ఈ సాయంకాలం వేళ ఈ పక్షుల కిలకిల మధ్య ఇలాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో బజ్జీలు వేసుకుని తింటే నిజంగా చాలా ఆనందంగా ఉందండి. బజ్జీ అయితే టేస్ట్ చూస్తున్నాం.
మొత్తము 1000 అయింది. రెండు లివర్లు extra.
Welcome to our village culture. ఇవాళ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం.
చాలా రోజుల నుంచి అయితే మనం వీడియోలు అయితే చేయలేదండి. కొన్ని కారణాలు బట్టి అయితే వీడియోలు చేయలేకపోయామండి.
ఆ కారణాలు దేనికంటే అండి, మన కరోనా తప్పుడు పోయాడు బాబు. మన వాడిని అతకడం కోసం ఇన్ని రోజులు టైం పట్టిందండి. అందుకే వీడియో చేయడానికి మనకి వీలు అవ్వలేదు.
అందుకే ఈరోజు బజ్జీలు అయితే వేద్దామండి. వామాకులతో బజ్జీ అయితే ఈరోజు తయారు చేయబోతున్నాం.
మనం అట్టికాయలతో అయితే బజ్జీ చేసేసుకొచ్చండి బాబు. చివరి దాకా వీడియో చూసేయండి.
వచ్చేయండి.
రే మాయా,
రే బావా, కూర భలే ఉందిరా.
ఓరు బాబు, కాయలు కోయడం కాదండి బాబు, మనిషి మాత్రం ఎంత బరువు ఉన్నాడు బాబు, మోయలేకపోతున్నాం.
ఓ
దిగరా బాబు, దిగరా బాబు. అమ్మా
ఒరే ఒరే, ఇన్నాళ్ళు ఎక్కడ పోయారా మీరు?
రే, ఆడెవడరా కర్రోల్లో ఉన్నాడు వచ్చావు బాబా.
ఒరే, ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎక్కడ నేతగలరా నేను?
ఇన్నాళ్ళు ఎక్కడ పోయారా? నేను ఎతికి ఎతికి మాకు చిరాకు వచ్చి వదిలేసాంరా.
మొన్న అక్కడ తిరణాలు జరిగాయా, అక్కడికి వెళ్తే నన్ను ఒకరు కిడ్నాప్ చేశారా.
కిడ్నాప్ ఎందుకు చేశారు రా?
ఒరే, అది చాలా పెద్ద మ్యాటర్, తర్వాత చెప్తాను. ముందు ఏదో చేస్తున్నట్టున్నారు చెయ్యండి రా, ఆకలిగా ఉంది నాకు.
తిండి టైంకి మాత్రం కట్టకొచ్చేస్తారా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. ఇన్నాళ్ళు వీడియోలు పెట్టలేకపోయారు. పై వీడియోలు కంటిన్యూగా పెడతామండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మాకు మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ మేము ముందుకు వస్తాం. బజ్జీలు ఇష్టమైన వాళ్ళు ఈ వీడియోకి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, మేము ఏ ఫుల్ వీడియో చేసినా మాకు పొయ్యితో చాలా పెద్ద తలనొప్పి వచ్చేస్తుందండి. ఇవాళ అయితే రెండు రాయలు దొరికే, ఇంకో రాయి దొరకలేదు. ఇది ఏ మట్టి అనుకుంటున్నారు తెలుసా? పుట్టమట్టి. అప్పుడు మన పురాతనలో చాలా మంది జుత్తుకు రాసుకుంటారు కదా పుట్టమట్టి. పుట్టమట్టి ఏది లేకపోతే మట్టి తెచ్చుకొని పొయ్యి కింద రెడీ చేసుకుంటున్నామండి. పొయ్యి అయితే రెడీ చేస్తున్నాం, చూసేయండి. మళ్ళీ
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చూడండి, ఇవాళ నేను లేట్గా వచ్చాను, ఇన్నాళ్ళు ఎక్కడికో పోయానని పిండి కలిపిస్తున్నారు చేత. పిండి కలిపితానండి, ఇప్పుడు కాదు వేస్తారు కదా, అప్పుడు చెప్తాను తినేటప్పుడు వాళ్ళ పని ఏంటో. ఇవన్నీ వేసేసుకున్నా తాత, ఇవన్నీ వేసేసుకుంటాం కదండి. అప్పుడు ఇగో మన మంచి చెయ్య, కుడి చెయ్యి ఉంటది కదా, ఎడం చెయ్యి కాదు, మంచి చెయ్య, కుడి చెయ్య, దాంతో ఇలా ఇలా కలుపుకోవాలా.
చూసారండి, అరటికాయలు అయితే మనం కోసుకున్నామండి. అలాగే ఆకులు, వామాకులు తెచ్చాం కదా, ఈ ఆకులు చివర్లు అయితే మనం కోసుకున్నాం. నీట్గా అయితే ఆకులు అయితే పెట్టుకున్నాం కడిగేసి. ఇవైతే మనం పిండి కలుపుతారు కదా శనగపిండి, ఆ పిండిలో అయితే మనం మిక్స్ చేసి ఆయిల్ అయితే వేసుకున్నాం అండి. అరే బాబు కొయ్యరా బాబు, కొయ్యి కొయ్యి.
కొయ్ కొయ్ కోండి కొయ్ కొయ్ కొయ్.
కొయ్యి కొయ్యి కోని కొయ్యి అంటే కోలు తినకంటే పోయింది రా. ఎవరే ఎట్టుకెళ్ళి కూడా తినకంటే చేసి ఉన్నావు నువ్వు, ఆగరా బాబా.
సెటప్ అయితే చివరి వరకు వస్తుందండి. మన సాయి అయితే నూనె అటు వేసి పొయ్యి సెటప్ చేస్తాడు. చెకప్ చేద్దాం, నూనె అయితే ఎగింది లేదన్నదనే. బాబోయ్ చాలా ఇదిగా ఉంది. మనం ఏం చేద్దాం అంటే మన అట్టాకులతో మనం వేసేద్దాం. ముందు అటికా బజ్జీ వేద్దాం. ఇంకా ఆటోమేటిక్ బాగా మనం కలుపుకొని దీన్ని బాగా పట్టిన తర్వాత ఇదిగోండి.
చూసారు కదండి, మీరైతే ఇలాంటి బజ్జీలు తినాలంటే ఈవినింగ్ సిటీలోకి వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు మాకు తినాలనిపించింది కాబట్టి ఇలా పల్లెటూరు పొలాల్లోకి వచ్చామండి. పొలాల్లోకి వచ్చి బజ్జీలు కావాల్సినవి కూడా ఇక్కడ అరటి చెట్టు ఉంటే ఆ చెట్టుని తెంపుకున్నామండి. వీడియోలో చూసారు కదా, ఆ చెట్టుని తెంపాము. తెచ్చి అయితే పొలాల్లో పెనం తెచ్చి అయితే వేస్తున్నామండి. చూడండి టేస్ట్ అయితే ఎలా ఉందో ఇంకా చూడాల్సి ఉంది. ఈ సాయంకాలం వేళ ఈ పక్షుల కిలకిల మధ్య ఇలాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో బజ్జీలు వేసుకుని తింటే నిజంగా చాలా ఆనందంగా ఉందండి. చూడండి రంగు అయితే వేసేటప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదా, అలా కొద్దిగా రెడ్ కలర్లో అయితే మారుతుందండి. ఇలాగొస్తే ఇవైతే బాగా కాలినట్టు అనమాట. పొయ్య పైన మరుగుతుందో చూస్తున్నాం, కింద పుల్లలు కూడా అయిపోతున్నాయండి. అవి కూడా చూసుకుంటూ ఉండాలండి. కానీ లేడీస్ పప్పులు వండుతారు కానీ నిజంగా చాలా సెల్యూట్ కొట్టాలండి.
దండమైన బాబా ఆడవాళ్ళకి మాత్రం సూపర్ అండి బాబా.
బాబాయ్ చాలా కష్టంగా ఉందండి. చూడండి మనం కూడా ట్రై చేస్తున్నాం.
అందుకే ఎవడి పని అలా చేయాలి సాయి, అర్థమైందా?
అందుకేనండి అలా కాలిపోతే చేస్తాను అలాంటి పెట్టుకొని అంత అయిపోయిందో తిని పనే పెట్టుకుంటాను నేను. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా తినొచ్చు. కాకపోతే పొల్ని వస్తాయనుకోండి నవలేటప్పుడు ఏం చేస్తాం, కష్టపడేదిలా నవలాలు తప్పదు కదా.
ఫస్ట్ అయితే అట్టి బజ్జీలు వేస్తాం కదా, ఇప్పుడు రెండోది వామ బజ్జీలు వేస్తున్నామండి వామాకులతోనే. ఇంకోండి ఇదో నానబెట్టుకొని ఏం లేదు ఫ్లేవర్ అటు ఇటు తిప్పి జస్ట్ అంతే పట్ట పట్ట వేసేయడమే.
ఈ వాము బజ్జీ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెలుసు కదా మన వాము ఎలా తయారవుద్ది. ఈ సేమ్ వాము ఆకండి, ఇది వాము చెట్టు నుంచి వచ్చిన ఆకు, చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ప్రేమకు చిహ్నం లవ్ గుర్తు వచ్చిందండి, హార్ట్ సింబల్. చూసారు కదండి మన అరటికాయ బజ్జీలు అలాగే వాము బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. ఇటు టేస్ట్ చూసి అయితే ఎలా ఉందో చెప్పేద్దాం. చూసారు కదా క్వాంటిటీ ఈ రోజు అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసామండి. వాము బజ్జీ అండి నిజంగా సూపర్ ఉంది.
నిజంగా చాలా బాగున్నాయండి. ఇలాంటి చల్లక పూట మా village లో ఇలాగా మా పొలాల్లో బజ్జీలు వేసుకొని వేడి వేడిగా తింటే ఉంటాదే, సూపర్ ఉంది నిజంగా.
దీన్ని చూసారు కదా ఉల్లిపాయలు మనకి కాంబినేషన్.
బాబు మగోళ్ళందరూ మనం సింపుల్గా అనేసుకుంటాం, లేడీస్ ఏ అమ్మ అడిగే పెట్టేసి ఈ పెట్టేసి ఆ పెట్టేసి అంటాం. కానీ ఆడవెనక చాలా కష్టం ఉంటుందండి బాబు. ఆ వీడియో మీకు చూపించడం కోసం ఇవాళ ఎంత కష్టం ఉంటుందో మీకు తెలిసి ఉంటుంది. మీకు చూసారు కూడా, మేము చాలా కష్టపడ్డాం. కానీ ఆడకి మాత్రం దండమండి బాబు, చాలా కష్టపడాలండి పోయి దగ్గర పని చేయాలంటే మాత్రం. అందుకే మీ మొగులు అందరూ మాత్రం ఆడకి మాత్రం రెస్పెక్ట్ ఇచ్చేయండి.
మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పైన ఒక లైక్ ఉందండి, లైక్ కొట్టేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇంకా ఏమైనా కొత్త కంటెంట్ చేయాలని ఆశపడితే మాతో చెప్పండి, కామెంట్లో పెట్టండి, మేము అదే కంటెంట్ చేస్తాం.
మేము మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాం, ఎంత కాలమైనా పర్లేదు. మీకు నచ్చాలి, మేము సక్సెస్ అవ్వాలి, అంతే. సబ్స్క్రైబ్ ప్లీజ్.